ఎప్పుడు చూసినా ఏదో తెలియని దుఃఖం, బాధ, మనసు భరించలేనంత భారంతో జీవితాన్ని గడుపుతున్నవారు చాలామందే ఉన్నారు. తమ సమస్యలకి సమాధానం దొరక్క, పరిష్కారం చూపించే మార్గాలు తెలియక చాలామంది తమ సమస్యలతో సతమతమవుతున్నారు. అటువంటి వారిలో మీరు కూడా ఉంటే ఈ వీడియోని చివరి వరకు కళ్ళు మోసుకొని వినండి. అసలు కళ్ళు తెరవకుండా శ్రద్ధతో, నమ్మకంతో ఈ వీడియోని చివరి వరకు వినండి. ఈ వీడియో పూర్తయ్యే లోపే మీరు పడుతున్న దుఃఖం, బాధ మొత్తం పటాపంచలవుతుంది. మీరు ఎప్పటినుండో సతమతమవుతున్న సమస్యకు కూడా పరిష్కార మార్గాన్ని చూడగలుగుతారు. నిశ్చలంగా, నిర్మలంగా మీ మనసుని మార్చుతుంది ఈ వీడియో. ఒక అద్భుతమైన శక్తి మీ శరీరంలోకి ప్రవహిస్తుంది. చాలా నిర్మలంగా మీ మనసు మారుతుంది. ఈ వీడియో పూర్తయ్యేలోపు మీలో ఒక కొత్త ఉత్సాహం నిండుతుంది. ఒక కొత్త జీవితాన్ని ఆరంభిస్తున్న అనుభవం మీలో కలుగుతుంది. నమ్మండి, నమ్మకంతో వినండి. మరి ఈ వీడియోని వినేటప్పుడు మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాలి. చాలా ప్రశాంతంగా అనిపించే ప్లేస్లో కూర్చోండి. నిజంగా మీరు ఎప్పుడూ చూడని అనుభూతిని పొందుతారు. ఇక కళ్ళు మూసుకొని వెన్నుముకను నిటారుగా ఉంచి శ్రద్ధతో, నమ్మకంతో ఈ వీడియోని వినండి. చాలు. ఇప్పుడు కళ్ళు మూసుకొని మీ వెన్నుముకను నిటారుగా ఉంచి 3 లోతైన శ్వాసలను తీసుకోవాలి. ఇప్పుడు ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకుందాం. చాలా లోతుగా మీ శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు మీ శ్వాసను చాలా నెమ్మదిగా, చాలా సున్నితంగా విడిచిపెడుతూ ఉండాలి. చాలా రిలాక్స్గా విడిచిపెట్టాలి. ఇప్పుడు మరొక సుదీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. చాలా లోతుగా మీ యొక్క శ్వాసను తీసుకోవాలి. మీ కడుపు నిండుగా మీ శ్వాసను తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మీ శ్వాసను చాలా నెమ్మదిగా, చాలా సున్నితంగా విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మరొక లోతైన శ్వాసను తీసుకోవాలి. మరొక సుదీర్ఘమైన శ్వాసను తీసుకుందాం. గుండెలు నిండుగా, కడుపు నిండుగా మీ శ్వాసను తీసుకోవాలి. మీ యొక్క శ్వాస మీ నాభి కింద భాగం వరకు చేరే అంత లోతైన శ్వాసను తీసుకోవాలి. ఇప్పుడు ఆ శ్వాసని చాలా నెమ్మదిగా, చాలా సున్నితంగా మీ యొక్క శ్వాసను విడిచిపెడుతూ ఉండాలి. ఇప్పుడు మీలో జరిగే సహజమైన శ్వాస ప్రక్రియను గమనిస్తూ ఉండండి. మీ శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది అని మాత్రమే గమనించాలి. చాలా రిలాక్స్గా మీ యొక్క శ్వాసను గమనించాలి. మీ శ్వాస ఎలా వెళ్తుంది, ఎలా వస్తుంది అని మాత్రమే గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు మీ యొక్క శ్వాస అనేది చాలా చిన్నదిగా మారిపోతూ ఉండటాన్ని గమనించండి. మీ యొక్క శ్వాస అనేది నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ ఉంటుంది. గమనించండి. మీ యొక్క శ్వాస సంఖ్య అనేది చాలా నెమ్మదిగా తగ్గుతూ ఉండటాన్ని గమనిస్తూ ఉండండి. చాలా రిలాక్స్గా గమనించాలి. ఇప్పుడు మీలోని శ్వాస మరింత చిన్నదిగా మారిపోతూ ఉంది. గమనించండి. మరింత చిన్నదిగా, మరింత చిన్నదిగా మారిపోతూ ఉండటాన్ని గమనించండి. చాలా రిలాక్స్గా గమనిస్తూ ఉండండి. ఇప్పుడు మీ శరీరమంతా చాలా తేలికగా, చాలా రిలాక్స్గా మారిపోతూ ఉంది. మీ శరీరంలో ఎలాంటి బిగింపులు లేకుండా చూసుకోవాలి. రిలాక్స్. మీ శరీరాన్ని చాలా రిలాక్స్గా ఉంచుకోవాలి.
చాలా రిలాక్స్గా ఎలాంటి బిగింపులు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మీ తలపై భాగాన్ని రిలాక్స్ చేసుకోండి. మీ నుదురు భాగంలో కూడా ఎలాంటి బిగింపులు లేకుండా మీ నుదురు భాగాన్ని రిలాక్స్గా చేసుకోవాలి. రిలాక్స్. ఇప్పుడు మీ కనుబొమ్మలను బిగింపులు లేకుండా చూసుకోవాలి. మీ కనురెప్పలపై ఎలాంటి ఒత్తిడి లేకుండా మీ కనురెప్పలను కూడా చాలా రిలాక్స్ చేసుకోండి. చాలా రిలాక్స్గా మీ యొక్క శ్వాసను గమనిస్తూ ఉండండి. రిలాక్స్. ఇప్పుడు మీ శ్వాస ద్వారా మీ అంతరంగంలోనికి ప్రయాణించండి. మీ యొక్క శ్వాసను గమనిస్తూ ఉండాలి. చాలా రిలాక్స్గా గమనిస్తూ మీ అంతరంగంలోనికి ప్రయాణించాలి. ఇప్పుడు చాలా సున్నితంగా మారిన మీ శ్వాసను గమనించండి. ఆ శ్వాస ద్వారా మీ అంతరంగంలోనికి ప్రయాణించాలి. గమనించండి. మీ అంతరంగంలోని ఒక నిశ్శబ్దాన్ని గమనించాలి. మీ అంతరంగంలో ఏర్పడుతున్న ఆ నిశ్శబ్దాన్ని చాలా రిలాక్స్గా గమనిస్తూ ఉండాలి. మరింత లోతుల్లో మీ అంతరంగ నిశ్శబ్దాన్ని గమనించండి. అక్కడ ఏమీ లేని ఆ స్థితిని, ఆ నిశ్శబ్దాన్ని గమనిస్తూ ఉండండి. రిలాక్స్గా గమనించాలి. అక్కడ ఏమీ లేని నిశ్చలమైన ఆ స్థితిని ఆస్వాదిస్తూ ఉండండి. నిశ్శబ్దంగా, చాలా నిర్మలంగా మారిన మీ అంతరంగాన్ని గమనిస్తూ ఉండండి. మరింత లోతుగా, చాలా రిలాక్స్గా మీ అంతరంగంలో ఏర్పడిన ఆ నిశ్శబ్దాన్ని గమనిస్తూ ఉండాలి. ఆ నిశ్శబ్దం నుండి ఏర్పడుతున్న మీ హృదయలోతుల్లో ఆనందాన్ని గమనించండి. మీ హృదయలోతుల్లో ఏర్పడుతున్న ఒక అద్భుతమైన ఆనందాన్ని, ఉప్పొంగుతున్న ఆత్మానందాన్ని గమనించండి. మీ మనసంతా తన్మయత్వంతో, ఆనందంతో నిండిపోతూ ఉంది. చాలా ప్రశాంతంగా మీ మనసు మారిపోతూ ఉంది. ఎప్పుడూ లేనంత ఆనందాన్ని ఈ క్షణంలో మీరు ఆస్వాదిస్తున్నారు. ఎన్నడూ లేని సంతోషాన్ని ఈ క్షణంలో మీరు అనుభూతి చెందుతున్నారు. ఈ క్షణం ఇలానే ఉండిపోతే బాగుండేది అని మీ మనసు కనిపిస్తుంది. మీ హృదయలోతుల్లో నుండి ఉప్పొంగుతూ వచ్చే ఆ ఆనందం, మీ మనసులో ఉప్పొంగుతూ ఉండే సంతోషాన్ని మీరు ఆస్వాదిస్తున్నారు. మీ హృదయలోతుల్లో నుండి వచ్చే ఆ ఆనందానికి మీ కళ్ళు కూడా చెమ్మగిల్లుతున్నాయి. గమనించండి. ఎప్పుడూ పొందలేనంత ఆనందం, ప్రశాంతతతో మీ మనసు తన్మయత్వంతో ఉప్పొంగిపోతుంది. మీ శరీరంలోకి ఏదో తెలియని ఒక శక్తి ప్రవహిస్తున్న అనుభూతి మీలో కలుగుతుంది. ఆ శక్తి మీకు ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఏదో తెలియని ఒక అద్భుతం మీలో జరుగుతుంది అనే అనుభూతి మీలో కలుగుతుంది. గమనించండి. మీ అంతరంగంలో ఏర్పడుతున్న ఈ ఆనందమంతా కూడా మీ కళ్లల్లోనే కాదు, మీ పెదవులపై చిరునవ్వుగా కూడా మారిపోతూ ఉంది. గమనించండి. మీ హృదయలోతుల్లో నుండి కలిగే ఆ చక్కటి చిరునవ్వుతో చాలా రిలాక్స్గా మీ శ్వాసను గమనిస్తూ ఉండండి. మీలో జరిగే సహజమైన శ్వాస ప్రక్రియను మాత్రమే గమనిస్తూ ఉండండి. చాలా రిలాక్స్గా గమనించాలి. విశ్రాంతమైన మీ మనసుతో, ఉత్సాహంగా ఉప్పొంగుతున్న మీ మనసుతో చాలా రిలాక్స్గా ఇప్పుడు మీకు ఏం కావాలో ఆ విశ్వాన్ని కానీ మీకు ఇష్టమైన దైవాన్ని కానీ అడగండి. చాలా రిలాక్స్గా చక్కటి చిరునవ్వుతో అడగాలి.
మరొక్కసారి అడగండి, చాలా బలంగా ఇది నాకు కావాలి అని చాలా బలంగా హృదయలోతుల్లో నుండి ఆ భగవంతుణ్ణి అడగండి. ఖచ్చితంగా ఆ భగవంతుడు మీరు కోరింది దక్కే మార్గాలను చూపిస్తున్నాడు అని మనస్ఫూర్తిగా నమ్మండి. బలమైన నమ్మకంతో మీ చేతులను జోడించి ఆ భగవంతుణ్ణి మరొక్కసారి చాలా రిలాక్స్గా నమ్మకంతో కోరుకోండి. మీకు ఏం కావాలనుకుంటున్నారో దాన్ని పూర్తి నమ్మకంతో ఆ విశ్వాన్ని లేదా భగవంతుని అడగండి. మీ చేతులు రెండు జోడించి నమస్కరిస్తూ ఆ విశ్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ చాలా సున్నితంగా శ్వాసను గమనిస్తూ ఉండాలి. థ్యాంక్యూ యూనివర్స్, thank you so much అంటూ ఆ విశ్వానికి కృతజ్ఞతలు తెలియజేయండి. ఇప్పుడు చాలా సున్నితంగా మీ శ్వాసను గమనిస్తూ చాలా నెమ్మదిగా, చాలా సున్నితంగా, స్లోగా మీ కళ్ళు తెరవండి. ఇప్పుడు ప్రశాంతంగా నిర్మలంగా మారిన మీ మనసుతో మీ సమస్యకు పరిష్కారాన్ని ఆలోచించండి. ఖచ్చితంగా ఆ భగవంతుడు మీకొక మార్గాన్ని చూపిస్తాడు. మన మనసు అలజడిగా ఉన్నంతసేపు సమస్యకి పరిష్కారమనేది ఎదురుగా ఉన్నా సరే మనం దాన్ని చూడలేము. అదే నిశ్చలంగా మారిన మనసుతో ఆలోచిస్తే పరిష్కారం ఖచ్చితంగా దొరికి తీరుతుంది. మరి ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా తెలియజేయండి.